పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని. జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని. పొగిలిన కాలం, పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల మీద నిడి కొలుచుకొని. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని.
పోరాట బలం స్వాతంత్ర్య ఫలం కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్నెంగుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని. మన్నెంగుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని.
తెలుగు సింగముల తెగువగని.
చీకటి గుండెల బాకై మెరిసిన గరిమెళ్లను గురుతుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణమనముల జాగృతి నింపి జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని. జనగణమనముల జాగృతి నింపి జెండా గాథలు చెప్పుకొని
జెండా గాథలు చెప్పుకొని
జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని.
జయ గీతములు పాడుకొని.
పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయామృత భాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
గట్టిగా ఒకసారి చప్పట్లు ప్లీజ్. సార్ సూపర్ గా చేశారు. అసలు ఆ సాంగ్ ఈ అమ్మాయి కోసమే పుట్టినట్టుగా ఉంది సార్. అసలు ఎక్స్ప్రెషన్ కానీ, చెప్పే ప్రతి మూమెంట్, లిప్ మూమెంట్ కానీ, అసలు నిజంగా ఆ అమ్మాయి కోసమే ఆ సాంగ్ పుట్టినట్టుగా ఉంది. రోమాలు పొడుచుకుని వచ్చేస్తున్నాయి. అసలు అమ్మాయి పాడుతూ ఉన్నట్టుగానే ఉంది. సూపర్ కదా? గట్టిగా ఒక్కసారి చప్పట్లు చిట్టి గ్రూప్ ప్లీజ్.
అద్భుతమైన పర్ఫార్మెన్స్. అసలు ఆ పాట పాడుతూ డాన్స్ చేసినట్టుంది, లైవ్ చూసినట్టుగా ఉంది.
అవును సార్. ఓకే సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
సాంగ్
వీళ్ళందరిది ఒక ఎత్తుంటే ఒక్క నిమిషం. అసలు ఈ అబ్బాయి జెండా ఇలా పట్టేసుకుని ఇంకా చెయ్యి కింద కింద ఇలా పెట్టట్లేదు, పైకి లేపట్లేదు, ఇదే మూమెంట్ లో ఉన్నాడు. నిజంగా అబ్బాయి గ్రేట్ కదా.
చాలా గ్రేట్,
గట్టిగా ఈ అబ్బాయి కోసం గట్టిగా ఒక్కసారి అందరూ చప్పట్లు ప్లీజ్.
సూపర్
తెర వెనక హీరో అండి ఈ అబ్బాయి. చిట్టి గ్రూప్ కి మరీ మరీ thanks. ఇలాంటి మంచి మంచి సాంగ్స్ కోసం మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి మంచి సాంగ్ చిట్టి గ్రూప్ తీసుకురమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అబ్బాయి,
Please thank you, thank you so much.
Good, చాలా బాగుంది.